ब्रह्म से शिव बाबा पधारे, बोलते ध्वनियों। ब्रह्म से शिव बाबा पधारे, बोलते ध्वनियों। ब्रह्म मुख से मधुर वाणी, बोलते ध्वनियों। ब्रह्म से शिव बाबा पधारे। ओम ओम। ओम की इस मधुर ध्वनि से किया परिवर्तन, प्रेम शांति सिखा के बदला सभी का जीवन। आदिदेव प्रजापिता श्री बोलते ध्वनियों। ब्रह्मा मुख से मधुर वाणी, बोलते ध्वनियों। ब्रह्म से शिव बाबा पधारे। ओम ओम। सोहनी सूरत मोहनी मूरत, ज्ञान के मोती। भव्य मुख पर चंद्रमा सी चमकती ज्योति। दिव्य दर्शन दिव्य वाणी, बोलते ध्वनियों। ब्रह्मा मुख से मधुर वाणी, बोलते ध्वनियों, ब्रह्म से शिव बाबा पधारे। ओम ओम। विश्व में थी पाप की जब घटा छाई, तब विभूति आप जैसी धरती पे आई। एक तार में बंध के सारे बोलते ध्वनियों, ब्रह्मा मुख से मधुर वाणी बोलते ध्वनियों, ब्रह्म से शिव बाबा पधारे बोलते ध्वनियों, ब्रह्मा मुख से मधुर वाणी बोलते ध्वनियों, ब्रह्म से शिव बाबा पधारे। ओम ओम ओम।
ఓం శాంతి. మురళీ డేట్ పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, ఈ ఆత్మిక హాస్పిటల్ మిమ్మల్ని అర్ధకల్పానికి సదా ఆరోగ్యవంతులుగా చేస్తుంది. ఇక్కడ మీరు ఆత్మాభిమానిగా అయి కూర్చోండి. ప్రశ్న: వ్యాపారాలు మొదలైన పనులు చేస్తున్న బుద్ధిలో ఏ ఆదేశము స్మృతి ఉండాలి? తండ్రి ఇచ్చే ఆదేశము మీరు ఏ సాకారాన్ని కానీ ఆకారాన్ని కానీ స్మృతి చేయకండి. ఒకే ఒక్క తండ్రి స్మృతిలో ఉంటే మీ వికర్మలు వినాశమవుతాయి. ఈ విషయంలో నాకు తీరిక లేదని ఎవ్వరూ అనరాదు. అన్ని పనులు చేస్తూ ఉన్నా స్మృతిలో ఉండవచ్చు. పాట ముకుడా దేక్లో ప్రాణి. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు తండ్రి శుభోదయం చెప్తూ ఉన్నారు. శుభోదయం తర్వాత తండ్రిని స్మృతి చేయమని పిల్లలకు చెప్పబడుతుంది. ఓ పతిత పావన, మీరొచ్చి పావనంగా చేయండి అని పిలుస్తారు కూడా. అందుకే తండ్రి ముందే ఆత్మీక తండ్రి స్మృతి చేయమని చెప్తూ ఉన్నారు. సర్వ ఆత్మలకి తండ్రి ఒకే ఒక్కరు.
తండ్రిని ఎప్పుడూ సర్వవ్యాపి అని అనరు. అందుకే పిల్లలు మొట్టమొదట ఎంత ఎక్కువ వీలైతే అంత తండ్రిని స్మృతి చెయ్యండి. ఏ సాకారాన్ని కానీ ఆకారాన్ని కానీ స్మృతి చేయకండి. ఒక్క తండ్రిని తప్ప మరెవ్వరినీ స్మృతి చేయకండి. ఇది చాలా సులభం కదా. మనుషులు మేం బిజీగా ఉన్నాము, తీరిక లేదు అని అంటారు. కానీ ఇందుకు తీరిక సదా ఉంటుంది. తండ్రి యుక్తి చెప్తూ ఉన్నారు. తండ్రిని స్మృతి చేయటం ద్వారానే పాపం భస్మమవుతుంది. ముఖ్యమైన విషయం ఇదే. వ్యాపారాలు మొదలైనవి చేసుకోండి, వద్దని చెప్పరు. అవన్నీ చేస్తూ కేవలం ఒక్క తండ్రిని స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశమవుతాయి. మేం పతితులమని అందరూ భావిస్తారు. సాధు సన్యాసీలు, ఋషులు, మునులు అందరూ భగవంతుణ్ణి కలుసుకునేందుకు సాధన చేస్తున్నారని మీకు తెలుసు. కానీ వారి పరిచయం తెలిసినంతవరకు వారిని కలవలేము. ఈ ప్రపంచంలో ఎవ్వరికీ తండ్రి పరిచయం లేదని మీకు తెలుసు. దేహ పరిచయం అయితే అందరికీ ఉన్నది. వస్తువు పెద్దదిగా ఉంటే అది వెంటనే పరిచయం అవుతుంది. తండ్రి వచ్చినప్పుడు మాత్రమే ఆత్మ పరిచయాన్ని తెలుపుతున్నారు. ఆత్మ మరియు శరీరము ఇవి రెండు వేరువేరుగా ఉంటాయి. ఆత్మ చాలా సూక్ష్మమైన నక్షత్రము. ఆత్మను ఎవ్వరూ కంటితో చూడలేరు. అందుకే ఇక్కడికి వస్తే దేహీ అభిమానిగా అయి కూర్చోవాలి. అర్ధకల్పం సదా ఆరోగ్యవంతులుగా అయ్యేందుకు ఇది ఒక హాస్పిటల్. ఆత్మ అవినాశి, ఎప్పుడూ వినాశమవ్వదు. పాత్ర అంతా ఆత్మదే. ఆత్మ అంటుంది, నేను ఎప్పుడూ వినాశం చెందను. ఆత్మలన్నీ అవినాశియే. శరీరం వినాశం అవుతుంది. ఆత్మలైన మనము అవినాశి అని ఇప్పుడు మీ బుద్ధిలో బాగా కూర్చున్నది. మనము ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటాము. ఇది ఒక నాటకము. ఈ నాటకంలో ఏ ఏ ధర్మస్థాపకులు ఎప్పుడెప్పుడు వస్తారు, ఎన్ని జన్మలు తీసుకుంటారో మీకు తెలుసు. ఎనభై నాలుగు జన్మల గాయనం ఏదైతే ఉందో అది తప్పకుండా ఒక్క ధర్మానికి చెందిన వారిదే. అందరికీ ఎనభై నాలుగు జన్మలు ఉండవు. అన్ని ధర్మాల వాళ్ళు ఒకేసారి కలిసిరారు. ఇతరుల ఈ లెక్కాచారాన్ని మనం ఎందుకు తీయాలి? ఫలానా ఫలానా సమయంలో ధర్మస్థాపన కొరకు వస్తారని మీకు తెలుసు. ఆ ధర్మము వృద్ధి చెందుతూ ఉంటుంది. అందరూ సతో ప్రధానం నుండి తమో ప్రధానం అయ్యే తీరాలి. ఈ ప్రపంచం తమో ప్రధానంగా అయినప్పుడు తండ్రి వచ్చి సతో ప్రధాన సత్యయుగాన్ని తయారు చేస్తారు. భారత్వాసీలు మనం మాత్రమే కొత్త ప్రపంచంలో రాజ్యపాలన చేస్తామని, ఇతర ధర్మాలు ఏవీ ఉండవని పిల్లలు మీకు తెలుసు.
పిల్లలు మీలో కూడా ఎవరు ఉన్నత పదవి తీసుకుంటారో వారే స్మృతిలో ఉండే పురుషార్థం చేస్తారు. అంతేకాక బాబా మేము ఇంత సమయం మీ స్మృతిలో ఉన్నామని కూడా వ్రాస్తారు. చాలామంది సిగ్గుతో పూర్తి సమాచారం చెప్పరు. బాబా ఏమనుకుంటారో అని భావిస్తారు. కానీ తెలిసిపోతుంది కదా. పాఠశాలలో టీచర్లు మీరు బాగా చదువుకుంటే ఫెయిల్ అవుతారని విద్యార్థులకు చెప్తారు కదా. లౌకిక తండ్రి తండ్రులు కూడా చదువును బట్టి ఇది చాలా గొప్ప పాఠశాల అని తెలుసుకుంటారు కదా. ఇక్కడ నెంబరు వారుగా కూర్చోపెట్టరు, కానీ నెంబరు వారుగా ఉంటారని అర్థం చేసుకుంటారు. తండ్రి మంచి మంచి పిల్లలను సేవ కొరకు ఎక్కడికైనా పంపుతూ ఉంటారు. వారు వెళ్ళిపోతే ఇతరులు మాకు మహారథులు కావాలని బాబాకు వ్రాస్తారు. అంటే మాకంటే వారు చురుకుగా, తెలివిగా, ప్రసిద్ధంగా ఉంటారని భావిస్తారు. నెంబరు వారుగా అయితే ఉంటారు కదా. ప్రదర్శనలో కూడా అనేక రకాలైన వారు వస్తారు. కనుక వచ్చిన వాటిని పరిశీలించేందుకు గైడ్లు కూడా కా ఉండాలి. వచ్చిన వారు ఎటువంటి వారో లోపలికి ఆహ్వానించే వారికి తెలుస్తుంది. ఫలానా వారు వీరికి సేవ చేయమని సూచనలు ఇవ్వాలి. వీరు ప్రథమ శ్రేణి, ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణి అని మీరు కూడా అర్థం చేసుకోగలరు. అక్కడ అందరికీ సేవ చేసే తీరాలి. ఎవరైనా గొప్పవారు వస్తే వారిని అందరూ తప్పకుండా గౌరవిస్తారు. ఇది ఒక నియమము. తండ్రి లేక టీచరు తరగతిలో విద్యార్థులను మహిమ చేస్తారు. ఇది కూడా అన్నిటికంటే ఒక గొప్ప గౌరవం. పేరు ప్రసిద్ధం చేయు పిల్లలను మహిమ చేస్తారు లేక గౌరవిస్తారు. వీరు ఫలానా ధనవంతులు, ఫలానా ధర్మానికి చెందినవారు అని తెలపటం కూడా వారిని గౌరవించటమే. అత్యంత ఉన్నతమైన వారు భగవంతుడు. భగవంతుడే అన్ అత్యంత ఉన్నతులని వారు కూడా తప్పకుండా అంటారు. కానీ వారి జీవిత చరిత్ర తెలపమంటే సర్వవ్యాపి అని అంటారు. ఒక్కసారిగా అగౌరవపరుస్తారు. అత్యంత శ్రేష్టమైన భగవంతుణ్ణి వారు మూలవతన వాసులని ఇప్పుడు మీరు అర్థం చేయించగలరు. సూక్ష్మవతనంలో ఉండేది దేవతలు, ఇక్కడ ఉండేవారు మనుషులు. అత్యంత ఉన్నతమైన భగవంతుడు నిరాకారుడు. వజ్ర సమానంగా ఉన్న మనమే మళ్ళీ గవ్వ సమానంగా అయ్యామని మీరిప్పుడు తెలుసుకున్నారు. కానీ భగవంతుడు మీకంటే ఎక్కువగా నీచ స్థితికి తీసుకువెళ్ళారు. వారి పరిచయం తెలియనే తెలియదు. భారత్వాసులైన మీకు మాత్రమే పరిచయం లభిస్తుంది. ఆ తర్వాత పరిచయం తగ్గిపోతుంది. ఇప్పుడు మీరు అందరికీ తండ్రి పరిచయం ఇస్తూ ఉంటారు. అనేక మందికి తండ్రి పరిచయం లభిస్తుంది.
త్రిమూర్తి, సృష్టి చక్రము, కల్పవృక్షము ఈ మూడు చిత్రాలు ముఖ్యమైనవి. ఇందులో ఎంత జ్ఞానమున్నది? ఈ లక్ష్మీనారాయణుడు సత్యయుగపు యజమానులుగా ఉండేవారని ఎవరైనా అంటారు. అయితే సత్యయుగానికి ముందు ఏ యుగం ఉండేది? దీన్ని గురించి కూడా ఇప్పుడు మీకు తెలుసు. ఇది కలియుగ అంతిమ సమయము. ప్రజలపై ప్రజారాజ్యం ఉంది. ఇప్పుడు రాజులు ఎవ్వరూ లేరు. ఎంతో తేడా ఉంది. సత్యయుగ ప్రారంభంలో రాజులు ఉండేవారు. ఇప్పుడు కలియుగంలో కూడా రాజులు ఉన్నారు. ఇప్పుడున్నవారు పవిత్రంగా లేకున్నా కొంతమంది ధనం ఇచ్చి బిరుదు తీసుకుంటారు. మహారాజులు ఒక్కరు కూడా లేరు. కానీ బిరుదులు కొనుక్కుంటారు. ఉదాహరణకి పటియాలా మహారాజు, జోధ్పూర్ బికనీర్ మహారాజు ఇటువంటి బిరుదు తీసుకుంటారు. ఈ పేరు అవినాశిగా నడుస్తూనే ఉంటుంది. మొదట పవిత్ర మహారాజులు ఉండేవారు. ఇప్పుడు ఉండేది అపవిత్రులు. కానీ రాజులు మహారాజులు అనే పదం మాత్రం ఉన్నది. ఈ లక్ష్మీనారాయణులు సత్యయుగపు అధికారులుగా ఉండేవారు. అయితే ఆ రాజ్యం ఎవరు తీసుకున్నారు? రాజ్యస్థాపన ఎలా జరుగుతుందో ఇప్పుడు మీకు తెలుసు. తండ్రి అంటూ ఉన్నారు, ఇరవై ఒక్క జన్మల కొరకు ఇప్పుడు నేను మిమ్మల్ని చదివిస్తూ ఉన్నాను. వారైతే చదువుకొని ఒక్క జన్మకు మాత్రమే బ్యారిస్టర్ మొదలైన వారిగా అవుతారు. మీరిప్పుడు చదువుకొని భవిష్యత్తులో మహారాజా మహారాణిగా అవుతారు. డ్రామా ప్లాన్ అనుసారము కొత్త ప్రపంచం స్థాపన అవుతూ ఉన్నది. ఇప్పుడు ఇది పాత ప్రపంచము. ఎంత మంచి మంచి పెద్ద పెద్ద భవనాలుండినా వజ్ర వైడూర్యాలు భవనాలు తయారు చేసేందుకు ఎవరికీ శక్తి లేదు. సత్యయుగంలో అన్ని మెహళ్ళు వజ్ర వైడూర్యాలతో నిర్మిస్తారు కదా. భవనాలు నిర్మించేందుకు ఎక్కువ సమయం కూడా పట్టదు. ఇక్కడ కూడా భూకంపాలు మొదలైనవి సంభవించినప్పుడు అనేక మంది పనివారిని ఉపయోగించి ఒకటి రెండు సంవత్సరాలలో మొత్తం పట్టణమంతటి పునర్నిర్మాణము చేస్తారు. కొత్త ఢిల్లీ తయారు చేసేందుకు పది సంవత్సరాలు పట్టింది. కానీ ఇక్కడ కూలివారికి అక్కడ కూలివారికి తేడా ఉంటుంది. ఈ రోజుల్లో కొత్త కొత్త అన్వేషణ వస్తూ ఉన్నాయి. భవనాలు నిర్మించే సైన్స్ కూడా చాలా తీవ్రంగా ఉంది. అన్నీ రెడీమేడ్గా లభిస్తాయి. వెంటనే ఫ్లాట్ తయారవుతుంది. చాలా త్వర త్వరగా తయారవుతూ ఉన్నాయి. అందువల్లే ఇదంతా అక్కడ ఉపయోగపడుతుంది కదా. ఇవన్నీ మీ వెంట వస్తాయి. సంస్కారాలైతే అలాగే ఉంటాయి కదా. ఈ సైన్స్ సంస్కారం కూడా మీ జతలోనే వస్తుంది. ఇప్పుడు తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు.
పవిత్రంగా అవ్వాలంటే తండ్రిని స్మృతి చేయండి. తండ్రి కూడా పిల్లలకు గుడ్ మార్నింగ్ చెప్పి ఆ తర్వాత శిక్షణ ఇస్తారు. పిల్లలు తండ్రి స్మృతిలో కూర్చొని ఉన్నారా? నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేయండి. ఎందుకంటే జనం జన్మాంతరాల పాపభారము తలపై ఉన్నది. మెట్లు దిగుతూ దిగుతూ ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. ఇప్పుడు మళ్ళీ ఒకే జన్మలో ఉన్నతమయ్యే కళ పొందుతారు. తండ్రిని ఎంతగా స్మృతి చేస్తూ ఉంటారో అంత సంతోషం కూడా ఉంటుంది, అంత శక్తి కూడా లభిస్తుంది. ముందు నెంబర్లో ఉన్న చాలామంది పిల్లలు కూడా స్మృతే చెయ్యరు. జ్ఞానంలో తీవ్రంగా ఉంటారు, కానీ స్మృతి యాత్ర చెయ్యనే చెయ్యరు. తండ్రి ఏమో పిల్లలను మహిమ చేస్తారు. ఈ బ్రహ్మ కూడా నెంబర్ వన్లో ఉన్నారు. అందువల్లే తప్పకుండా శ్రమ కూడా చేస్తూ ఉంటారు. సదా శివబాబాయే అర్థం చేయిస్తున్నారని భావిస్తే బుద్ధి యోగం అక్కడ తగులుకొని ఉంటుంది. ఇతను కూడా నేర్చుకుంటున్నాడు కదా, అయినా శివబాబాని స్మృతి చేయమని చెప్తూనే ఉంటారు. ఇతరులకు అర్థం చేయించేందుకు చిత్రాలు ఉన్నాయి. భగవంతుడని ఒక్క నిరాకారుణ్ణి మాత్రమే అంటారు. వారొచ్చి శరీరాన్ని ధరిస్తారు. భగవంతుని పిల్లలైన ఆత్మలందరూ సోదరులే. ఇప్పుడు ఈ శరీరంలో విరాజమై ఉన్నారు. అందరూ అకాలమూర్తులే. ఇది అకాలమూర్తి సింహాసనం. అకాల సింహాసనం అంటే ప్రత్యక్షంగా ఏదో ఒక వస్తువు కాదు. ఇది అకాలమూర్తి కూర్చునే సింహాసనం. భ్రుకుటి మధ్య ఆత్మ విరాజిల్లుతూ ఉంటుంది. దీనిని అకాల తఖ్త్ అని అంటారు. అకాల తఖ్త్ అంటే అకాలమూర్తి సింహాసనము. ఆత్మ అంటే అవినాశి, చాలా సూక్ష్మంగా ఉంటాయి. తండ్రి నిరాకారులు. వారు తన సింహాసనాన్ని ఎక్కడ నుండి తెస్తారు? తండ్రి అంటూ ఉన్నారు, ఇది నా సింహాసనం కూడా అవుతుంది. ఎందుకంటే నేను వచ్చి ఈ సింహాసనాన్ని అప్పుగా తీసుకుంటాను. కాబట్టి ఈ సింహాసనం నాది కూడా అవుతుంది. నేను వచ్చి బ్రహ్మ సాధారణ వృద్ధ శరీరంలోనే అకాల సింహాసనంపై కూర్చుంటాను. ఆత్మలందరికీ సింహాసనం ఈ భ్రుకుటి అని మీరు తెలుసుకున్నారు. మనుషుల గురించి మాత్రమే తెలుపుతున్నాను, జంతువుల విషయం కాదు. మొదట జంతువుల కంటే హీనంగా ఉన్న మనుషులు బాగుపడాలి. ఎవరైనా జంతువుల విషయం అడిగితే మొదట మనుషులు బాగుపడండి అని చెప్పండి. సత్యయుగంలో అయితే జంతువులు కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. చెత్తా చెదారం ఉండనే ఉండదు. రాజమహల్లో పావురాలు మొదలైనవి మురికి చేస్తే శిక్షిస్తారు. కొంచెం కూడా చెత్త మురికి ఉండదు. అక్కడ చాలా గమనం ఉంటుంది. కాపలాదారులు ఉంటారు. జంతువులు పక్షులు లోనికి రాకుండా గమనిస్తూ ఉంటారు. చాలా శుభ్రంగా ఉంటుంది. లక్ష్మీనారాయణ మందిరం ఎంత శుభ్రత ఉంటుంది. పార్వతీ శంకర్ల మందిరాలలో పావురాళ్ళు కూడా చూపిస్తారు. అందువల్లే అవి ఆ మందిరాలను తప్పకుండా పాడు చేస్తూ ఉంటాయి. శాస్త్రాలలో కట్టుకథలు అనేకం వ్రాశారు. ఇప్పుడు తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. వారిలో కొంతమంది మాత్రమే ధారణ చేస్తారు. మిగిలిన వారికి ఏమాత్రమూ అర్థం కాదు. తండ్రి పిల్లలకు ఎంతో ప్రీతిగా అర్థం చేయిస్తూ ఉన్నారు. పిల్లలు చాలా మధురంగా అవ్వండి. నోటి ద్వారా ఎల్లప్పుడూ రతనాలే వెలువడుతూ ఉండాలి. మీరు జ్ఞానయోగులు. మీ నోటి నుండి రాళ్ళు రాకూడదు. గొప్పతనమంతా ఆత్మదే. నేను ప్రెసిడెంట్ను, నేను ఫలానా, ఇది నా శరీరం పేరు అని ఆత్మ చెప్తుంది. ఆత్మలు ఎవరి సంతానము? ఒకే ఒక్క పరమాత్ముని సంతానము. కనుక వారి నుండి తప్పకుండా వారసత్వం లభిస్తూ ఉంటుంది కదా. అటువంటి పరమాత్మ సర్వవ్యాపి ఎలా అవుతారు? మనకు కూడా మొదట తెలిసింది కాదని మీకు తెలుసు. ఇప్పుడు మీ బుద్ధి ఎంతో వికసించి ఉంది. మీరు ఏ మందిరాలకు వెళ్ళినా అసత్య చిత్రాలని భావిస్తారు. పది భుజాలు ఉన్నవారు, ఏనుగు తొండం కలిగిన వారు ఎవరైనా ఉంటారా? ఇదంతా భక్తి మార్గపు సామాగ్రి. వాస్తవానికి ఒక్క శివబాబాను మాత్రమే భక్తి చేయాలి. వారే అందరి సద్గతి దాత. లక్ష్మీనారాయణులు కూడా ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారని మీ బుద్ధిలో ఉంది. ఆ తర్వాత అత్యంత శ్రేష్టమైన తండ్రే వచ్చి అందరికీ సద్గతి ఇస్తారు. వారికంటే గొప్పవారు ఎవ్వరూ లేరు. ఈ జ్ఞాన విషయాలను మీలో కూడా నెంబర్ వారుగా ధారణ చేస్తారు. ధారణ చేయలేకుంటే ఇక దేనికి పనికి వస్తాయి? ప దేనికి పనికొస్తారు? కొంతమంది అంధులకు ఊతకర్రగా అయ్యేందుకు బదులు వారే అంధులుగా అవుతారు. పాలు ఇవ్వని ఆవులను గోశాలలో ఉంచుతారు. అక్కడ కూడా కొంతమంది, ఇక్కడ కూడా కొంతమంది జ్ఞానమనే పాలు ఇవ్వరు. పురుషార్థమే చేయని పిల్లలు చాలామంది ఉన్నారు. ఎవరికైనా కళ్యాణం చేయాలని భావించరు. వారి భాగ్యంపై వారికి ఏ గమనము ఉండదు.
ఏం లభిస్తే అది చాలు అని అనుకుంటారు. తండ్రి వారి భాగ్యంలో లేదని అంటారు. సద్గతిని పొందేందుకు మీరు పురుషార్థం చేయాలి. ఆత్మాభిమానిగా అవ్వాలి. తండ్రి అత్యంత ఉన్నతులు. కానీ పవిత్ర ప్రపంచంలో ఎటువంటి పతిత ప్రపంచంలో ఎటువంటి పాత శరీరంలో వచ్చారో చూడండి. వాళ్ళని పిలిచేది పతిత ప్రపంచంలో. రావణుడు పూర్తిగా భ్రష్టులుగా చేసినప్పుడు తండ్రి వచ్చి శ్రేష్టంగా చేస్తారు. మంచి పురుషార్థం చేయవారు రాజారాణి అవుతారు. పురుషార్థం చేయని వారు పేదవాళ్ళుగా అవుతారు. అదృష్టంలో లేకుంటే పురుషార్థం చేయలేరు. కొంతమంది చాలా మంచి భాగ్యాన్ని తయారు చేసుకుంటారు. ప్రతి ఒక్కరూ స్వయం ఎంత సేవ చేస్తారో చూసుకోవచ్చు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते नमस्ते। ధారణ జ్ఞానయోగులుగా అయ్యి సదా నోటి నుండి రతనాలే వస్తూ ఉండాలి. చాలా చాలా మధురంగా తయారవ్వాలి. ఎప్పుడూ కఠినమైన మాటలు మాట్లాడరాదు. జ్ఞానయోగాలలో చురుకుగా తీవ్రంగా తయారై సొంత కళ్యాణము ఇతరుల కళ్యాణం చేయాలి. మీ ఉన్నత భాగ్యాన్ని తయారు చేసుకునే పురుషార్థం చేయాలి. అందులకు చేతికర్రగా అవ్వాలి. వరదానము త్రి స్మృతి స్వరూపం యొక్క తిలకాన్ని ధారణ చేసే సంపూర్ణ విజయీభవ. స్వయం యొక్క స్మృతి, తండ్రి యొక్క స్మృతి, డ్రామా జ్ఞానం యొక్క స్మృతి, ఈ మూడు స్మృతులతో మొత్తం జ్ఞానం యొక్క విస్తారమంతా ఇమిడి ఉంది. జ్ఞానము యొక్క వృక్షములో ఈ మూడు స్మృతులు ఉన్నాయి. ఎలాగైతే వృక్షానికి మొదట బీజం ఉంటుందో ఆ బీజము ద్వారా రెండు ఆకులు వెలువడతాయి. తర్వాత వృక్షము యొక్క విస్తారము జరుగుతుందో అలా ముఖ్యమైనది బీజము అంటే తండ్రి యొక్క స్మృతి. తర్వాత రెండు ఆకులు అంటే ఆత్మ మరియు డ్రామా యొక్క జ్ఞానము. ఈ మూడు స్మృతులను ధారణ చేసేవారే స్మృతి భవ లేక సంపూర్ణ విజయీభవ యొక్క వరదానులుగా అవుతారు. చ స్లోగన్: ప్రాప్తులను సదా ముందుంచుకుంటే బలహీనతలు సహజంగా సమాప్తమైపోతాయి. అచ్చా, ఓం శాంతి.
संदेशी वतन में जा, संदेशी वतन में जा, मेरा संदेश ले जा, ले जा, ले जा। संदेशी वतन में जा। पांचों तत्वों के पार जाना, मिलेगा वहाँ वतन एक सुहाना, फरिश्तों की ये वो नगरिया, बाबा जहाँ है हमारे प्यारे प्यारे प्यारे। संदेशी वतन में जा। उस वतन में अव्यक्त भाषा, नैनों से बोलेंगे मेरे बाबा, नैनों ही नैनों से कहना, दिल के बयाना हमारे प्यारे प्यारे प्यारे। संदेशी वतन में जा। फूलों से मेरे बाबा को सजाना, प्यार से बाबा को भोग लगाना, स्नेह से बातें करना। बाबा जो नीचे आ जाए प्यारे प्यारे प्यारे, संदेशी वतन में जा, मेरा संदेश ले जा ले जा ले जा, संदेशी वतन में जा।